Studio four news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని rdoకి వినతి పత్రం అందించిన బీజేపీ నాయకులు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను కూడా త్వరలోనే చెల్లిస్తామని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు దాని మీద దృష్టి లేదు. విద్యా విధానంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మత మైనారిటీ విద్యార్థిని విద్యార్థులపై చదువులకు వెళ్లలేక ఇబ్బందులకు గురవుతున్నారు. కార్పొరేట్ యాజమాన్యం ఫీజులు కట్టనిదే సర్టిఫికేట్స్ ఇవ్వకుండా ఏ ఏం చేయాలో అర్థం కాని అయోమయంలో విద్యార్థులున్నారు. ఇక ప్రభుత్వం స్టేట్మెంట్ ఇవ్వకపోయి ఉంటే గవర్నమెంట్లోనే చదువుకునే వాళ్ళు కావచ్చు. ఏదైతే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల స్కాలర్షిప్ అమౌంట్ బకాయిలు ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పై చదువులకు వెళ్లడానికి విద్యార్థులకు సహకరించాలని, లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్సీ మోర్చా కార్యవర్గ సభ్యులు ఎరుకల నర్సింగ్ సీనియర్ నాయకులు మడిమడుగుల శ్రీనివాసు, సీనియర్ నాయకులు శ్యామ్జీ అంబేద్కర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల కోసం ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఫీజు రీయింబర్స్మెంట్ గురించి త్వరలోనే చెల్లిస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇవ్వకపోగా ఇప్పటి వరకు దాన్ని ఊసే లేదు. పిల్లలు అదర్ స్టడీస్ వెళ్ళడానికి కాలేజీ యాజమాన్యం పిల్లలకు ఒత్తిడి చేస్తుంది. దానివల్ల పిల్లలు స్టూడెంట్స్ చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. వెంటనే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఆరు వేల ఐదు వందల కోట్ల చెల్లింపులు త్వరలోనే చెల్లించి విద్యార్థులకు న్యాయం చేయాలని మేము ఎస్సీ మోర్చా జిల్లా ఆధ్వర్యం నుంచి కోరుతున్నాం. లేని యెడల ధర్నాలు చేస్తామని తెలియజేస్తూ ముందున్న భవిష్యత్తులో పిల్లలకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా గవర్నమెంట్ చూసుకోవాలి. అప్పుడున్న ప్రభుత్వం కూడా అదే చేసింది, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇదే పరిపాలిస్తుంది. ఆ ప్రభుత్వం చేసినటువంటి తప్పు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయకూడదని, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలని తెలియజేస్తూ ఇలాంటి తప్పులు చేయకుండా పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలని కోరుతున్నాం.